హత్య రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఘర్షణ రాజకీయాలని సహించేటువంటి పరిస్థితులు ప్రజలు ఉండలేరు.
రాజకీయాలు, గొడవలు చేసే రాజకీయాలు, వెళ్ళి చందాలు వసూలు చేసే రాజకీయాలు, కమిషన్లు తీసుకునే రాజకీయాలు. ఎవడో షాప్ పెట్టుకుంటే అతను స్వశక్తి షాప్ పెట్టుకుని ఒక 50 మందిని బతికిస్తామంటే అక్కడికి వెళ్ళి మీరు షాప్ పెట్టాలంటే మాకు డబ్బులు ఇవ్వాలనే పరిస్థితి
ఇప్పుడు జరుగుతుందా అవినాష్ అటువంటివి చేస్తున్నారా?
ఖచ్చితంగా జరుగుతుంది. ఒక బ్రాందీ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టాలంటే 5 లక్షలు 10 లక్షలు వసూలు చేస్తున్నా అని చెబుతున్నారు, చాలామంది చెబుతున్నారు. అది ఇచ్చిన వాడిని ఇచ్చేటప్పుడు నేను చూడలేదు, బట్ ఇది పబ్లిక్గా చెప్పే మాటలు వాళ్ళు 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 చెప్తేనే కదా తెలిసింది.
ఓకే. ఇచ్చే ఇచ్చే చెప్పేవాడి పరిస్థితి ఉండదు. అది ఆఫ్ the record చెబుతారు పబ్లిక్.
వాళ్ళు ఇట్లా 10 లక్షలు వసూలు చేశారు మా దగ్గర అని చెప్తేనే కదా మనకు తెలిసేది.
అదేలేండి.
అలాంటి యాక్టివిటీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చేయలేదు.
మీ చరిత్రలో ఎప్పుడు అలాంటి మచ్చలేదా?
మచ్చలేదు ఉందో లేదు మీరే చెప్పాలి. నాకు నేను మచ్చలేదని నేనేం చెప్పుకుంటాను?
అదే కాదు, అట్లాంటి విమర్శలు ఏమైనా వచ్చినాయా?
మచ్చ నా మీద ఏం ఎక్కడ రాలేదు, అటువంటి రాలేదు.
అటువంటి విమర్శలు ఏమైనా? ఓకే. ఇక కుటుంబానికి సంబంధించినంత వరకు మీది ప్రేమ వివాహమా లేకపోతే మామూలుగా అరేంజ్డ్ మ్యారేజా?
రాజకీయం మాట్లాడతామండి,
జనరల్ ఫ్యామిలీ ఏంటి?
అరేంజ్డ్ మ్యారేజ్ కింద అనుకోవచ్చు.
అరేంజ్డ్ మ్యారేజ్ కింద అనుకోవచ్చు ఏంటి?
అరేంజ్డ్ మ్యారేజ్ అంటే నేను చీఫ్ కెమిస్టు, ఆవిడ కెమిస్టు.
ఓకే.
మాకు అట్లాంటి ఆలోచన రాకముందే పెద్దాళ్ళు ఆలోచన వచ్చింది.
ఓకే.
ఆలోచన వచ్చిన తర్వాత మధ్యలో కొన్ని విషయాల్లో మా ఫాదర్ యాక్సెప్ట్ చేయాల, కొన్ని విషయాల్లో మా మామగారు యాక్సెప్ట్ చేయాల. మా ఫాదర్ యాక్సెప్ట్ చేస్తే మా మామగారు యాక్సెప్ట్ చేయాల, మా మామగారు యాక్సెప్ట్ చేస్తే మా ఫాదర్ యాక్సెప్ట్ చేయాల.
ఓకే.
ఏదో చిన్న చిన్న విషయాల్లో.
అదేలేండి.
ఇక ఫైనల్గా మేము మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మేము ఇద్దరు పెళ్లి చేసుకుంటాం, మీ ఇష్టం అని చెప్పి అన్నాం.
ఓకే.
మాకు వాళ్ళ బాబాయ్ గారు ఉన్నారు, వెంకటరామయ్య గారు అని. ఆయన మా మామగారు చెప్పాల్సిన అబద్ధాలు ఆయనకి చెప్పి, మా నాన్నకి చెప్పాల్సిన అబద్ధాలు మా నాన్నగారు చెప్పి, ఇక వాళ్ళు మీరిద్దరు ఇట్లా ఉంటే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారు మీ ఇష్టం అని చెప్పి ఆయన చేసేసారు.
ఓ, మీ నాన్నగారికి చెప్పి. ఓకే. ఇద్దరిని ఒప్పించి ఒక పెళ్ళికి ఒక 100 అబద్ధాలు చెప్పాలని 100 అబద్ధాలు చెప్పి పెళ్లి చేశారు చక్కగా.
మీ ఇద్దరు నొప్పి చేశారు. అది అబద్ధాలు చిన్న చిన్న విషయాలు క్లారిఫికేషన్ ఇచ్చి ఆయన కొంత భుజాన్ని వేసుకుని.
అదేలేండి, చిన్నవి చిన్నవి సరి చెప్పడం చేశారు.